Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. నైట్ అయితే షార్ట్ వీడియో కూడా మెన్షన్ చేశానండి ఛానల్లో. చాలామంది ఏంటంటే కాల్ చేసి అడిగారు ఫుల్ వీడియో మెన్షన్ చేయమని. ఇది 2 BHK ఫ్లాట్కి సంబంధించింది ఫుల్ వీడియో అండి. నైట్ పెట్టింది 3 BHK flat అండి. ఇప్పుడు నేను పోస్ట్ చేసింది 2 BHK first ఫ్లోర్లో వస్తుందండి ఫ్లాటు. చాలా బాగుంది, కంప్లీట్గా వుడ్ వర్క్ ఇంటీరియర్ డిజైన్తో చేసి ఇచ్చారండి. మీరు అసలు డైరెక్ట్గా ఇందులో దిగిపోవచ్చు, మీకు చిన్న పని కూడా ఉండదండి. ఇందులో ఇంకో విషయం ఏంటంటే మీకు బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్గా ఉంటుందండి. మీరు ఏ బ్యాంక్ వెళ్ళినా వస్తుంది. 1050 SFT మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉంది కాబట్టి లిఫ్ట్, కార్ పార్కింగ్, జనరేటర్తో సహా మనకి అవైలబుల్గా ఉన్నాయండి. మంచి ప్రాపర్టీ మిస్ చేసుకోవద్దండి. లొకేషన్ మనకి దాసన్పేట ఫోర్త్ సిటీ స్కూల్ దగ్గరలో వస్తుందండి. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. రింగ్ రోడ్ అన్నిటికీ చాలా మంచి ప్రైమ్ లొకేషన్. ఇలాంటి ప్రాపర్టీ మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే చెప్తున్నాను, ఇలాంటి ప్రాపర్టీస్ మన ఛానల్లో తక్కువ వస్తాయండి. సో ఇంకేవైనా మీకు ఫర్దర్గా 3 BHK properties కావాలన్నా ఇందులో 3 BHK flat కూడా ఉందండి. 5th ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్ నేను నైట్ పెట్టింది. అదైతే 48 lakhs చెప్తున్నారు. సో ఈ ప్రాపర్టీ ఏంటంటే 2 BHK flat 35 lakhs చెప్తున్నారండి. మంచి ప్రాపర్టీ. మీరు ఈ వుడ్ వర్క్ అనేది చేసుకున్న లీస్ట్ 5 lakhs అవుతుందండి. చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నారు. సో ఇంకా దీని గురించి ఏవైనా విజిట్ పెట్టించాలంటే నెంబర్ మెన్షన్ చేశానండి. కాల్ చేస్తే కంప్లీట్గా డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.